అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంతమేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. ఈ వీడియో అనేది ఇదేమి ఉగాది రాశి ఫలితాలకు సంబంధించో లేదంటే సంవత్సర ఫలితాలకు సంబంధించింది అయితే కాదు. కేవలం కొంతమంది మన సబ్స్క్రైబర్స్ ఎలా ఉంటుందండి నెక్స్ట్ మా రాశి వారికి అని చెప్పేసి అడుగుతున్నారు కాబట్టి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం మాత్రమే చేస్తున్న వీడియో. సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో మేజర్గా జరగబోతున్న ఈవెంట్స్లో మొట్టమొదటిది మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు నుండి వీరికి అష్టమ శని ప్రభావం అనేది స్టార్ట్ అవుతుంది. దీనికి సంబంధించి ఆల్రెడీ కొన్ని వీడియోస్ ఉన్నాయి. అలానే సింహరాశి వాళ్ళు చాలామంది ఏమంటే మాకు అష్టమ శని స్టార్ట్ అవుతుంది, ఎలా ఉంటుంది ఏంటి చాలామంది భయపెడుతున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. అయితే సింహరాశి వారికి సంబంధించి ఒక ప్లస్ పాయింట్ ఏంటి అంటే శని భగవానుడు మకర కుంభరాశులకు అధిపతి, అంటే ఆరు ఏడు స్థానాలకి అధిపతి. ఈయన మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు నుండి కూడా ఎనిమిదవ స్థానంలో మీనరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఆరు ఎనిమిది పన్నెండు ఈ రాశుల అధిపతులు ఒకరి రాశిలో గనక ఇంకొకరు సంచారం చేస్తూ ఉంటే ఇది విపరీత రాజయోగం అవుతుంది. ఇక్కడ సింహరాశి వారికి ఆరో స్థానాధిపతి అయిన శని భగవానుడు ఎనిమిదవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇది విపరీత రాజయోగాన్ని తీసుకొస్తుంది. విపరీత రాజయోగాన్ని ఇచ్చే ఏ గ్రహమైనా సరే ముందు కొంత ఇబ్బంది పెట్టినా కూడా తర్వాత చాలా చక్కటి శుభ ఫలితాలను ఇస్తుంది, చాలా విపరీతమైన శుభ ఫలితాలను కూడా ఇస్తుంది. కాబట్టి సింహరాశి వారు ఎవరూ కూడా అమ్మో అష్టమ శని ప్రభావం స్టార్ట్ అయిపోతుందని భయపడాల్సిన అవసరము బాధపడాల్సిన అవసరం రెండూ లేవు. మీకు విపరీత రాజయోగంలో శని భగవానుడి యొక్క సంచారం ఉంది కాబట్టి రెండున్నరేళ్ళు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఆకస్మిక ధనలాభాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. గతంలో చేసిన రుణాలను తీర్చుకునే అవకాశాలు ఉన్నాయి. అలానే ఇంతకుముందు మీరు ఎవరికో డబ్బులు ఇచ్చుంటారు, వాళ్ళు ఎప్పటి నుంచో మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఇవ్వకుండా ఉన్న వాళ్ళు కూడా ఈ కాలంలో మీకు తిరిగి ఆ డబ్బులు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే ఎప్పుడో ఏదో అనారోగ్యం వచ్చి ఉండిద్ది, దానికి ఎంతసార్లు ఎన్నిసార్లు ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా సరైన ఫలితం అనేది వచ్చి ఉండకపోవచ్చు. బట్ ఈ కాలంలో వాటికి సంబంధించిన విషయాల్లో శుభ ఫలితాలు ఉంటాయి. అలానే వృత్తి వ్యాపారాల్లో కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. వీటిలో కాస్త మార్పు ఉండేందుకు ఎక్కువ ఆస్కారం ఉంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చాలా సడన్గా జాబ్లో ప్రమోషన్ రావడం కానీ, లేదంటే జాబ్లో బదిలీలు ఉండడం కానీ, లేదంటే ఒక జాబ్ మానేసి ఇంకా బెటర్ జాబ్కి వెళ్ళడం కానీ, ఇలా జాబ్ అండ్ అలానే బిజినెస్కి సంబంధించిన విషయాల్లో మార్పు ఉండేందుకు ఎక్కువ ఆస్కారం అయితే ఉంది.
అలానే శని భగవానుడు ఎనిమిదో స్థానంలో సంచారం చేస్తున్నారు. ఇక్కడ లోహమూర్తిగా సంచారం చేస్తున్నారు. విపరీత రాజయోగాన్ని బాగానే ఉన్నప్పటికీ కూడా ఈయన లోహమూర్తిగా సంచారం చేస్తున్నారు కాబట్టి కొన్ని సందర్భాల్లో మన ఇన్లాస్ తోటి, అంటే మన భార్య లేక భర్త తరపున బంధువులతోటి ఏమైనా చిన్నపాటి విభేదాలు రావడం, అలానే పార్ట్నర్షిప్ బిజినెసెస్ అయితే కనుక బిజినెస్ పార్ట్నర్ తోటి ఏమైనా చిన్నపాటి ఇబ్బందులు వచ్చేందుకు ఆస్కారం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. అలానే విద్యార్థులకి వీళ్ళందరికీ బాగానే ఉంటుంది. అలానే శని భగవానుడు అనేది లాంగిటివిటీ, అంటే ఎనిమిది అనేది ఆయుష్ని కూడా తెలియజేస్తుంది. ఈ స్థానంలో ఆయుష్ కారకుడైన శని భగవానుడి సంచారం చేస్తున్నారు కాబట్టి పర్వాలేదు, అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. దీనికి సంబంధించి వచ్చే సంవత్సరం మనం ప్రత్యేకమైన వీడియో ఇన్ డీటెయిల్గా ఒక వీడియో అనేది చేస్తాను. ఇక తర్వాత రెండో పాయింట్, ఇది కూడా చాలామంది అడుగుతున్నారు, గురువు గారి వ్యయ సంచారం. గురువుగారు రెండు వేల ఇరవై ఐదు మేలో వృషభ రాశి నుండి మిథున రాశిలోకి వస్తున్నారు. ఇది సింహరాశి వారికి పదకొండవ స్థానం లాభస్థానం అవుతుంది. లాభస్థానంలో గురువు గారి సంచారం అన్ని విధాలు అనుకూలిస్తుంది. అయితే ఈయన అతిచారం వల్ల రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్లో కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తున్నారు. ఇది సింహరాశి వారికి పన్నెండో స్థానం అవుతుంది, వ్యయస్థానం అవుతుంది. దీని గురించి చాలామంది అడుగుతున్నారు. ఇక్కడ గురువు గారు వ్యయస్థానంలో సంచారం చేసినప్పటికీ కూడా శుభ ఫలితాలే ఉంటాయి. ముఖ్యంగా మీకు పంచమాధిపతి అలానే అష్టమాధిపతి కూడా, అంటే ధనుసు మీన రాశులకు అధిపతి. ధనుసు అనేది ఐదో స్థానం, మీనం అనేది ఎనిమిదో స్థానం అవుతుంది. సో ఇంతకు ముందే చెప్పాను, ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల అధిపతులు ఒకళ్ళ రాశిలో ఇంకొకరు సంచారం చేస్తూ ఉంటే అది విపరీత రాజయోగాన్ని ఇస్తుందని. ఇక్కడ ఎనిమిదో స్థానానికి మీనరాశికి అధిపతి అయిన గురువు గారు పన్నెండో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి ఇది కూడా విపరీత రాజయోగం అవుతుంది. అందులోనూ గురువు గారు కర్కాటక రాశిలో ఉచ్చస్థితిలో ఉంటారు కాబట్టి సింహరాశి వారికి అద్భుతమైన శుభ ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా ఏంటి అంటే శుభ వ్యయం ఉంటుంది. అంటే ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించి ఒక వివాహం చేయడం ద్వారానో, లేదంటే సంతానం ద్వారానో, ఒక ఇల్లు కొనుక్కోవడం ద్వారానో, లేదంటే ఒక వాహనం కొనుగోలు చేయడమనో, లేదంటే ఇంట్లో పిల్లలకి ఏమైనా ఫంక్షన్లు అంటే ఓనీ ఫంక్షన్లని, ఇటువంటి వాటి ద్వారా కాస్త ధనాన్ని ఖర్చు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే ఐదో స్థానాధిపతి పన్నెండులో ఉన్నారు అంటే కొన్ని సందర్భాల్లో ఇంట్లో మన పిల్లలకి సంబంధించి, సంతానానికి సంబంధించి వాళ్ళ చదువుల కోసమనో ఈ విధంగా కూడా కాస్త ధనాన్ని ఖర్చులు చేసే అవకాశాలు ఉన్నాయే తప్ప పన్నెండో స్థానంలో గురువు గారు సంచారం చేసినంత మాత్రాన ఏదో జరిగిపోతుంది అని చెప్పేసి మీరు భయపడాల్సిన అవసరం అయితే ఏ మాత్రమూ లేదు. ఇక ఇప్పుడు మనం ఆర్థికపరమైన విషయాల గురించి తెలుసుకుందాము. సింహరాశి వారికి ఆర్థికపరమైన విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఏంటి అంటే ఈ సంవత్సరం అంతా కూడా గురువు గారి సంచారం అనుకూలంగా ఉంది. ఆయన మే వరకు కూడా పదో స్థానంలోను, మే నుండి అక్టోబర్ వరకు పదకొండో స్థానంలో, అక్టోబర్ నుండి కూడా విపరీత రాజయోగంలో పన్నెండో స్థానంలో సంచారం చేస్తున్నారు. కాబట్టి చాలా చక్కటి శుభ ఫలితాలను ఇస్తారు. ధనకారకులైన గురువు గారి యొక్క అనుగ్రహం మనకుంది కాబట్టి ఆర్థికపరమైన విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే శని భగవానుడు అష్టమ స్థానంలో సంచారం చేసినప్పటికీ కూడా మరలా ఆయన కూడా విపరీత రాజయోగంలో ఉన్నారు. ఆరో స్థానాధిపతి ఎనిమిదో స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి అక్కడ కూడా ఆయన చాలా చక్కటి శుభ ఫలితాలను ఇస్తారు.
అలానే రాహుకేతువులు సువర్ణమూర్తులుగా జన్మరాశిలోనూ అలానే ఏడవ స్థానంలోనూ సంచారం చేస్తున్నారు కాబట్టి ఏ విధంగా చూసుకున్నా కూడా ఆర్థికంగా చాలా బాగుంటుంది. ముఖ్యంగా మంచి ధనాదాయం ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో అనుకూలమైన ఫలితాలు ఉంటాయి, మంచి ప్రోగ్రెసివ్ ఫలితాలు ఉంటాయి. అలానే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ఇదేమి నేను మిమ్మల్ని సంతోషపెట్టడానికి చెప్పట్లేదు. ఇక్కడ ఆరు పది స్థానాలు అనేవి వృత్తిని, వ్యాపారం వీటిని తెలియజేస్తాయి. ఇక్కడ ఆరో స్థానాధిపతి అయిన శని భగవానుడు ఎనిమిదవ స్థానంలో విపరీత రాజయోగంలో సంచారం చేస్తూ ఉంటే ఆ ఎనిమిదవ స్థానానికి అధిపతి అయిన గురువు గారు పది, పదకొండు, పన్నెండు స్థానాల్లో సంచారం చేయబోతున్నారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో. కాబట్టి ఖచ్చితంగా నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అయితే వర్క్లో కాస్త వర్క్ స్ట్రెస్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా మీరు చేసే వ్యాపారమైనా లేదంటే జాబ్ అయినా ఏదైనా సరే కాస్త స్ట్రెస్ అయితే ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఏంటంటే మీరు ఎక్స్పెక్ట్ చేసినంత గ్రోత్ అనేది తొందరగా కనిపించకపోవచ్చు. కానీ ఖచ్చితంగా మంచిగా అంటే ఈ సంవత్సరం అంతా కూడా మీకు స్లోగా స్టార్ట్ అయినా కూడా తర్వాత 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 చాలా చక్కటి శుభ ఫలితాలను ఇస్తాయి. కాబట్టి ఒక విధంగా నిరుద్యోగులకి ఈ కాలం అనేది చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగంలో బదిలీలతో కూడిన ప్రమోషన్ నుండి అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే వ్యాపారస్తులందరికీ కూడా ఈ కాలం అనేది చాలా బాగా ఉంటుంది. చేతి వృత్తిదారులు వీళ్ళందరికీ కూడా చాలా బాగా కలిసి వస్తుంది. అలానే చాలామంది వ్యవసాయం గురించి అడుగుతున్నారు. వ్యవసాయం అనేది మాస ఫలితాలను, ఎందుకంటే కుజుడి యొక్క సంచారాన్ని బేస్ చేసుకుని చెప్పుకోవాలి కాబట్టి అవి మనం మాస ఫలితాల్లో చెప్పుకుందాము. బట్ వీళ్ళకి కూడా సెకండ్ హాఫ్ నుంచి చాలా బాగుంటుంది. ఎందుకంటే అప్పుడు దాకా కుజుడు కర్కాటక రాశిలో నీచంలో ఉంటున్నారు కాబట్టి కాస్త ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అది పెద్దగా మేజర్గా అయితే ఏమీ నెగిటివ్గా చెప్పుకునేందుకు ఏమీ లేదు. బట్ కొద్దిగా లాభాలు కాస్త తగ్గే అవకాశాలు అయితే ఉన్నాయి ఫస్ట్ హాఫ్ వరకు. సెకండ్ హాఫ్ నుంచి మాత్రం వ్యవసాయదారులకు కూడా చాలా బాగా కలిసి వస్తుంది. ఇక తర్వాత మనం సేవింగ్స్, అలానే గృహము, వాహనాలు వీటి గురించి తెలుసుకుందాము. ఇక్కడ మనకి గృహకారకులు, వాహనకారకులు, వివాహకారకులు అయిన గురువు గారు పది పదకొండు స్థానంలో సంచారం చేస్తున్నారు అంటే ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఆయన పన్నెండో స్థానంలో సంచారం చేస్తున్నప్పటికీ కూడా విపరీత రాజయోగంలో ఉంటారు కాబట్టి బాగుంటుందని ఇంతకుముందే చెప్పాను. కాబట్టి సొంతంగా ఒక ఇల్లు కొనాలి అనుకునే వాళ్ళకి, సొంతంగా ఏదైనా స్థలం కొనాలి అనుకుంటున్న వాళ్ళకి, ఏదైనా ఒక వాహనం కొనుగోలు చేయాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఈ కాలం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా మీకు ఏంటి అంటే సెకండ్ హాఫ్ the year అంటే మే తర్వాత నుండి ఇలాంటి విషయాల్లో చాలా వరకు చాలా చక్కటి శుభ ఫలితాలు ఉండేందుకు ఎక్కువ ఆస్కారం ఉంది. ఖచ్చితంగా ఈ సంవత్సరం అయితే ఇల్లు కొనాలి అనుకుంటున్న వాళ్ళ యొక్క కోరికలు తీరే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఇక తర్వాత మనం విద్యార్థులు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఇటువంటి వాటి గురించి తెలుసుకుందాము. ఈ కాలం అనేది విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మే వరకు కూడా గురువు గారు వృషభ రాశిలో సంచారం చేస్తూ ఆయన ఏడవ దృష్టితోటి వృశ్చిక రాశిని చూస్తుంటారు.
అది మన సింహరాశి వారికి నాలుగో స్థానం అవుతుంది. నాలుగు అనేది విద్య, వీటిని తెలియజేసే స్థానం కాబట్టి మే వరకు కూడా విద్యార్థులకి చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు. మరి ఆ తర్వాత బాగా లేదంటే అలా ఏమీ లేదు. గురువు గారు మేలో మిథున రాశిలోకి సంచారం చేయడం మొదలు పెడతారు. మిథున రాశిలో ఉన్నప్పుడు ఆయన ఐదవ దృష్టితోటి మూడో రాశిని అంటే మనకి తులారాశిని వీక్షిస్తుంటారు. అలానే ఆయన ఏడవ దృష్టితోటి ధనుసు రాశిని వీక్షిస్తుంటారు. సింహరాశి వారికి ధనుసు అనేది ఐదో స్థానం అవుతుంది. ఐదు అనేది కూడా విద్యను తెలియజేస్తుంది, అలానే తెలివితేటల్ని తెలియజేస్తుంది. తర్వాత అక్టోబర్లో గురువు గారు కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తారు అతిచారం వల్ల. అప్పుడు మరి ఆయన డైరెక్ట్గా ఐదవ దృష్టితోటి వృశ్చిక రాశిని వీక్షిస్తుంటారు. అది మరలా మనకి నాలుగో స్థానం అవుతుంది. సో ఓవరాల్గా చూసుకుంటే గురువు గారు డైరెక్ట్లీ ఇండైరెక్ట్లీ మన చదువుని ప్రభావితం చేసే నాలుగో స్థానాన్ని ఐదో స్థానాన్ని వీక్షిస్తూనే ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా విద్యార్థులకి చాలా బాగా ఉంటుంది, మంచి విద్య అనేది వస్తుంది. ముఖ్యంగా విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళకి వచ్చే సంవత్సరం సెకండ్ హాఫ్ the year నుంచి చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి కూడా చాలా బాగా ఉంటుంది. మంచి మార్కులతోటి మీరు పరీక్షల్లో ఉత్తీర్ణులు అవ్వగలుగుతారు. అలానే చాలా వరకు అంటే గోచారం పరంగా చూసుకుంటే కనుక మీరు కోరుకున్న క్యాంపసెస్లోనే మీరు కోరుకున్న కోర్సులోనే మీకు ప్రవేశాలు లభించేందుకు ఎక్కువ ఆస్కారం అయితే ఈ కాలంలో ఉన్నాయి. తర్వాత ఇంట్లో శుభ కార్యక్రమాల గురించి, వివాహము, సంతానము ఇటువంటి వాటి గురించి తెలుసుకుందాము. ఇక్కడ మనకి గురువు గారు ఫస్ట్ హాఫ్లో కంటే కూడా సెకండ్ హాఫ్లో చాలా అనుకూలంగా ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడైతే గురువు గారు మేలో మిథున రాశిలోకి సంచారం చేయడం మొదలు పెడతారో అది ఒకటి లాభస్థానం అవుతుంది. అలానే గురువుగారు లాభస్థానంలో సంచారం చేస్తూ ఆయన ఏడవ దృష్టితోటి ధనుసు రాశిని అలానే తొమ్మిదవ దృష్టితోటి కుంభరాశిని వీక్షిస్తుంటారు. ఇవి మనకి ఐదు ఏడు స్థానాలు అవుతాయి. ఇక్కడ ఐదు అనేది రొమాన్స్ని వీటిని కూడా తెలియజేస్తుంది. అలానే ఏడు అనేది డైరెక్ట్గా వివాహాన్ని ఇండికేట్ చేసే స్థానం. ఈ రెండు స్థానాలపై కూడా గురువుగారి వీక్షణ ఉండడం, అలానే అసలు గురువుగారే వివాహ కారకులవుతూ వివాహ స్థానాన్ని అలానే ఐదు రొమాన్స్ స్థానాన్ని వీక్షిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ సంవత్సరం సెకండ్ హాఫ్ the ఇయర్లో వివాహం కాని వారికి వివాహం అయ్యే అవకాశాలు అనేవి గోచారం పరంగా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకు నేను పదే పదే గోచారం అని చెప్తున్నాను అంటే మీ జాతకంలో కూడా దానికి సంబంధించిన దశ అంతర్దశలు జరుగుతూ ఉండాలి. వీటిని ఎలా తెలుసుకోవాలి అంటే ఒకటి మనం లైవ్లు కండక్ట్ చేస్తూ ఉంటాం, శనివారాల్లోనో పర్వదినాల్లోనో ముందే ఇన్ఫామ్ చేసి లైవ్లు అనేవి కండక్ట్ చేస్తుంటాం. వీటిల్లో మీ డేట్ ఆఫ్ బర్త్ టైం ఇచ్చినట్లయితే ఏ దశ జరుగుతుంది దాన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు. లేదంటే మీ దగ్గర ఉన్న జ్యోతిషుల వద్ద కూడా మీ జాతక వివరాలు చూపించుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ గోచారం పరంగా మాత్రం వివాహం కాని వారికి మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే సంతానపరమైన విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. సంతానం విషయానికి వచ్చేసరికి ఐదు అనేది సంతాన స్థానం కూడా, పూర్వపుణ్యస్థానం, రొమాన్స్ని, స్నేహితుల్ని, క్రియేటివిటీని, స్పెక్యులేషన్ బిజినెసెస్ని వీటన్నింటినీ కూడా ఐదో స్థానం తెలియజేస్తుంది. ఇక్కడ అసలు మన సింహరాశికి ఐదో స్థానాధిపతి గురువుగారు.
ఈయన చాలా చక్కగా పదకొండవ స్థానంలో సంచారం చేస్తున్నారు అంటే సంతాన లాభం ఉంటుంది. కాబట్టి మీకు కూడా రెండు వేల ఇరవై ఐదు మే తర్వాత నుంచి గురువుగారి యొక్క గోచారం అనుకూలంగా ఉంది కాబట్టి సంతాన అభిలాషులకి సంతానపరమైన విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే సంతానం ఆల్రెడీ కలిగి ఉంటే వాళ్ళకి సంతానం ద్వారా సుఖ సంతోషాలు లభిస్తాయి, వాళ్ళు చాలా మంచిగా వృద్ధిలోకి వస్తారు. ఇక్కడే మనం ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ కూడా చెప్పుకుందాము. ఇప్పటికే నేను ఇంతకుముందు చెప్పిన పాయింట్ వల్ల చాలామందికి ఒక డౌట్ రావచ్చు, ఏమండి మీరేమో గురువుగారు బాగున్నారు కాబట్టి వివాహం అయిపోతుంది అంటున్నారు, బట్ మే నుండి రాహువు ఏడో స్థానంలో సంచారం చేస్తున్నారు కదా, మరి అదేంటి అని. ఇక్కడ రాహు ఏడో స్థానంలో సంచారం చేస్తున్నప్పటికీ ఆయన సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారు. సువర్ణమూర్తిగా సంచారం చేసే రాహు మంచి ఫలితాలను ఇస్తారు. పైగా కుంభరాశి అనేది రాహువుకి ఒక విధంగా తన సొంత రాశి కూడా అవుతుంది. కాబట్టి రాహు ఏడో స్థానంలో సంచారం చేసినప్పటికీ కూడా చక్కటి శుభ ఫలితాలే ఉంటాయి. కాకపోతే ఏంటి అంటే భార్యాభర్తల మధ్య చిన్నపాటి తగాదాలు అవుతూ ఉండడం, చిన్నపాటి మాటల పట్టింపులు రావడం ఇలాంటివి ఉంటాయే తప్ప పెద్దగా రాహు ఏడో స్థానంలో ఉన్నంత మాత్రాన వివాహం కానివ్వకుండా అయితే ఆపరు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక తర్వాత ఆరోగ్యపరమైన విషయాలకు వస్తే కనుక చాలా వరకు ఆరోగ్యం బాగానే ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో తలకి సంబంధించి మైగ్రేన్కి సంబంధించిన సమస్యలు రావడము, లేదు అంటే కనుక మనం తీసుకున్న తొందరపాటు నిర్ణయాల వల్ల ఏమన్నా ఇబ్బందులు రావడమనో, కొన్ని సందర్భాల్లో మనకి హడావడి ఎక్కువైపోతూ ఉంటుంది, కంగారు ఎక్కువ వచ్చేస్తుంటుంది. తద్వారా మనం ఏమన్నా పనులు చేస్తున్నప్పుడు ఏమన్నా చిన్నపాటి దెబ్బలు తగలడమో ఇలాంటివి చేసే అవకాశాలు ఉంటాయి తప్ప ఈ సంవత్సరం సింహరాశి వారికి సంబంధించి మేజర్గా నెగిటివ్గా చెప్పుకునేందుకు ఎక్కడ పెద్ద ఆస్కారం అయితే లేదు. ఆరోగ్యం చాలా వరకు అనుకూలంగానే ఉంటుంది. మీకు జరుగుతున్న దశాంతర దశలో ఏమన్నా ఇబ్బందులు ఉంటే తప్ప గోచారం పరంగా మాత్రం ఆరోగ్యం చాలా వరకు అనుకూలంగానే ఉంటుంది. అలానే ఇంతకుముందు చెప్పాను కదా, గతంలో మీకు ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే అవి తొలగిపోయే ఆస్కారాలు కూడా ఈ కాలంలో మీకు గోచరిస్తున్నాయి. ఇక తర్వాత మనం ఆధ్యాత్మిక పరమైన విషయాల గురించి తెలుసుకుందాము. ఇక్కడ గురువు గారి సంచారం కానీ, అలానే జన్మరాశిలో మే నుండి కేతు యొక్క సంచారం కానీ, అలానే మార్చి ముప్పై నుండి శని భగవానుడి సంచారం, అష్టమ స్థానంలో సంచారం, ఇవన్నీ కూడా ఆధ్యాత్మిక పరమైన విషయాల్లో చాలా చక్కటి శుభ ఫలితాలను ఇస్తాయి. ముఖ్యంగా దూర ప్రాంతాల్లో ఉన్న పుణ్యక్షేత్రాల సందర్శనం చేసుకోవచ్చు, అలానే జ్యోతిష్యం కావచ్చు, గుప్త విద్యలు కావచ్చు, ఇలాంటివి నేర్చుకోవడం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే ప్రతిరోజు కూడా మన దినచర్యలో భక్తి, ఆధ్యాత్మికం అనేవి ఒక పార్ట్ అవుతాయి. అంటే ప్రతిరోజు పూజ చేసుకోవడం, ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేసుకోవడం అను ఇలాంటివి ఏదో ఒకటి క్రమం తప్పకుండా ఆధ్యాత్మికపరమంగా మనం ఏదో ఒక పని చేస్తూ ఉండడం, ఆధ్యాత్మికపరమైన విషయాల్లో కాస్త ముందుకు వెళ్తూ ఉండడం, ఇలాంటివి జరిగే అవకాశాలు అనేవి ఈ కాలంలో చాలా ఎక్కువగా గోచరిస్తున్నాయి.
ఇక తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా సింహరాశి వారు ఈ కాలంలో కొన్ని విషయాలను జాగ్రత్త పడాలి. అవి ఏంటో కూడా మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, కేతువు మీకు జన్మరాశిలో సంచారం చేయబోతున్నారు మే నుండి. ఇక్కడ ఆయన సువర్ణమూర్తిగానే సంచారం చేస్తున్నారు. అది అనుకూలించినా కూడా కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే తొందరపాటు నిర్ణయాలు తీసుకునే తత్వం అనేది ఈ కాలంలో మీకు గోచరిస్తుంది. అంటే ఏంటి అంటే ఏది కూడా పూర్తిగా అర్థం చేసుకోకుండా, ఆలోచించకుండా, కాన్సిక్వెన్సెస్ ఏంటివి ఇవన్నీ పరిగణనలోకి తీసుకుండా కేవలం ఆవేశంతోనో కోపంతోనో మీరు తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు తీసుకునే నిర్ణయాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. కొన్ని సందర్భాల్లో అష్టంలో శని సంచారం వలన కూడా ఈ మీరు తీసుకునే ఈ తొందరపాటు నిర్ణయాలే మిమ్మల్ని ఇబ్బందులు క్రియేట్ చేస్తాయి. కాబట్టి మీరు ఏ నిర్ణయం తీసుకోవాలన్నా కూడా ప్రశాంతంగా కూర్చుని ఒకటికి పదిసార్లు ఆలోచించుకుని అప్పుడే నిర్ణయాలు తీసుకోండి. రెండు, మాట తీరు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మీ లైఫ్ పార్ట్నర్తోనో, బిజినెస్ పార్ట్నర్తోనో, లేదంటే ఎదుటి వాళ్ళతో ఎవరితో అయినా సరే మాట్లాడేటప్పుడు కాస్త ఆలోచించి జాగ్రత్తగా మాట్లాడడం అనేది అలవాటు చేసుకోండి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మాట పట్టింపులు రావడము, లేదంటే మాట ద్వారా మన మాట ద్వారా మనం ఏమైనా ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. మిగిలిన అన్ని విషయాల్లోనూ చాలా అనుకూలమైన ఫలితాలు అనేవి సింహరాశి వారు ఈ కాలంలో పొందబోతున్నారు. అన్ని విధాలా కూడా మీకు అనుకూలిస్తుందని చెప్పుకోవచ్చు.